విజయవాడలో చంద్రబాబు బుడమేరు పరిశీలనలో భాగంగా ఒక ఊపిరి బిగబట్టే సీన్ జరిగింది. మధురానగర్లో బుడమేరు గండిని పరిశీలించడానికి చంద్రబాబు అక్కడికి వెళ్లారు. అయితే గండి సరిగ్గా కనిపించట్లేదు అంటూ మధురానగర్ రైల్వే ట్రాక్ పైకి బాబు వెళ్లారు. అదే టైంలో ట్రాక్ పై పరుగులు పెట్టింది ట్రైన్. ట్రాక్ పై ఉన్న ఫుట్పాత్ పై ఇరుక్కుని నిల్చున్నారు చంద్రబాబు, అలాగే సిబ్బంది కూడా. అయితే ఎలాంటి ప్రమాదం లేకపోయినప్పటికీ కొన్ని క్షణాల పాటు అందరూ కూడా ఒక్కసారిగా టెన్షన్ కి గురయ్యారు. సో విజయవాడలో చంద్రబాబు బుడమేరు పరిశీలనకి వెళ్లిన టైంలో ఊహించని ఘటన జరిగింది. అక్కడ మధురానగర్ ఏరియాలో బుడమేరు గండిని పరిశీలించడానికి చంద్రబాబు అలాగే ఇతర అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్లారు. అయితే గండి సరిగ్గా కనిపించట్లేదు అన్న కారణంతో ఒక్కసారిగా వాళ్ళ రైల్వే ట్రాక్ పైకి వెళ్ళి అక్కడి నుంచి దగ్గర నుంచి ఆ గండిని పరిశీలిద్దామని చెప్పి వాళ్ళంతా వెళ్ళిన టైంలో ఊహించిన విధంగా అదే ట్రాక్ పైకి, ఏ ట్రాక్ మీద అయితే వాళ్ళు నిలబడి గండిని పరిశీలిస్తున్నారో అదే ట్రాక్ మీదకి ట్రైన్ పరుగులు పెట్టింది. అయితే ఒక్కసారిగా ఈ హఠాత్ పరిణామంతో అంతా కంగారు పడ్డారు. వెంటనే అంతా సర్దుకున్నారు. ట్రాక్ మీద నుంచి పక్కకి జరిగి ఆ పక్కనే ఉన్న ఒక ఫెన్సింగ్ కి ఆనుకుని ట్రైన్ కి ఆ ఫెన్సింగ్ కి మధ్య వాళ్ళు ఇరుక్కుని జాగ్రత్తగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు మేనేజ్ చేశారు. అఫ్ కోర్స్ ఎవరికి ఏమీ కాలేదు. బట్ స్టిల్ ఒక్కసారిగా ఇలా ట్రైన్ అదే ట్రాక్ మీద పరుగులు పెట్టడంతో అంతా కాసేపు ఉరుకులు పరుగులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమీ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎగ్జాక్ట్లీ మనం చూస్తున్నాం, ఇందాక వచ్చిన విజువల్లో ట్రైన్ పరుగులు పెడుతుంది. ఆ పక్కనే చంద్రబాబుతో పాటుగా అధికారులంతా కూడా ఆ పక్కనే జాగ్రత్తగా అడ్జస్ట్ అయిన ఆ విజువల్ని మనం చూస్తూ ఉన్నాం. ఎలాంటి ప్రమాదం జరగకపోయినప్పటికీ అందరూ కూడా కొన్ని క్షణాల పాటు టెన్షన్ పడ్డారు. వాస్తవానికి చంద్రబాబు ఇలాగా క్షేత్రస్థాయి పరిశీలనకి వెళ్ళినప్పుడు ఆయన వెంటే అధికారులంతా కూడా ఉంటారు. ఇన్ఫాక్ట్ ఆయన రైల్వే ట్రాక్ మీదకి వెళ్తున్నప్పుడు ఆబ్వియస్ గా రైల్వే అధికారులు కూడా ఆయన వెంట ఉంటారు. ఆ ట్రాక్ మీదకి ఆ సమయానికి ఒక ట్రైన్ వస్తుంది అన్న సమాచారం ఉన్నప్పుడు ముందుగానే అసలు అటు వెళ్లకుండా వాళ్ళు నిలువరించాల్సింది. కానీ ఏ రకంగా ఇన్ఫర్మేషన్ లేదో ఎక్కడ తేడా జరిగింది అన్నది మనకి ఇంకా తెలియదు. కానీ ఇన్ఫర్మేషన్ లేని కారణంగానే ఖచ్చితంగా చంద్రబాబు, అధికారులు అందరూ కలిసి ఆ ట్రాక్ మీదకి వెళ్ళి దగ్గర నుంచి బుడమేరు గండిని పరిశీలిద్దామని చెప్పి వాళ్ళంతా వెళ్ళారన్నది అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అదే టైంకి ట్రైన్ వస్తుంది అంటే ఖచ్చితంగా ఎవరు అక్కడికి ఆ టైంకి వెళ్లే సాహసం చేయరు. కానీ అనుకోకుండా వాళ్ళు సరిగ్గా ట్రాక్ మీద ఉండి అక్కడ దగ్గర నుంచి బుడమేరు గండిని పరిశీలిద్దామని ట్రై చేస్తున్న టైంలో దూరం నుంచి ట్రైన్ అదే ట్రాక్ మీదకి పరుగులు పెడుతూ రావడాన్ని గమనించి వాళ్లకు వాళ్లే చాలా జాగ్రత్తగా ఆ ట్రైన్ పక్కకి వచ్చేసి, ట్రాక్ నుంచి పక్కకు వచ్చేసి అక్కడ అడ్జస్ట్ అయ్యారు. ఆ ట్రైన్ వెళ్ళిపోయేంత వరకు కూడా వాళ్ళు జాగ్రత్తగా వెయిట్ చేశారు. ఆ తర్వాత పరిశీలనని కంటిన్యూ చేశారు. ఈ దృశ్యాల్లో రైట్ సైడ్ మనకి చంద్రబాబు క్లియర్ గా కనిపిస్తూ ఉన్నారు. బుడమేరు గండి పడింది అన్నప్పుడు ఆ గండి ఎక్కడ పడింది అన్నది పైనుంచి చూసినప్పుడు సరిగ్గా అర్థం కాలేదు కాబట్టి దగ్గర నుంచి చూద్దామని నేరుగా ట్రాక్ మీదకి వెళ్లారు. అంతకు ముందు విజువల్స్ లో కూడా మనం చూసిన దాని ప్రకారం వాళ్ళు ట్రాక్ మీద లేరు. ఆ రైల్వే స్టేషన్ దగ్గరలో వెళ్ళి వాళ్ళు పైనుంచి ఆ గండిని పరిశీలిద్దామని చెప్పి ప్రయత్నించారు. కానీ అక్కడి నుంచి వ్యూ సరిగ్గా రావట్లేదు, పూర్తి క్లారిటీ రావట్లేదు అన్న ఉద్దేశంతో నేరుగా ట్రాక్ మీదకి చంద్రబాబుతో పాటుగా ఇతర అధికారులందరూ కూడా వెళ్లారు. ఈ విజువల్స్ లో మనం చూసినట్టుగా పైనుంచి ముందుగా చూసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నేరుగా ట్రాక్ దగ్గరికి, గండికి దగ్గర నుంచి వ్యూ వచ్చే విధంగా వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తున్న టైంలో హఠాత్తుగా అదే ట్రాక్ మీదకి ట్రైన్ పరుగులు పెట్టింది. అప్పుడు ఒక్కసారిగా అందరూ టెన్షన్ పడ్డారు. ఎవరికి ఏమీ కాకుండా జాగ్రత్తలు తీసుకుని ట్రాక్ మీద నుంచి వాళ్ళంతా కూడా పక్కకు వచ్చేసారు కాబట్టి ఎవరికి ఎలాంటి ప్రమాదం కాలేదు. ఈ విజువల్లో మనం చూడొచ్చు, నేరుగా ట్రాక్ మీద నుంచి అవతలి వైపుకి చంద్రబాబు అండ్ కో వెళుతూ ఉండడాన్ని మనం ఆ దృశ్యాల్లో చూసాము. సరిగ్గా రైల్వే ట్రాక్ పక్క నుంచే, ఎందుకంటే సరిగ్గా గండి పడిన ప్రాంతం దానికి దగ్గరగా ఉంది కాబట్టి అక్కడి నుంచి పరిశీలన సరిగ్గా ఉంటుంది, పూర్తి క్లారిటీ వస్తుంది. గండి ఎక్కడ పడింది, ఏ స్థాయిలో పడింది, ఎలాంటి చర్యలు తక్షణం తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది తెలుసుకోవడం కోసమని చంద్రబాబు ఆ క్షేత్రస్థాయి పరిశీలన కోసం, అక్కడ అంచనా వేయడం కోసం అని చెప్పి ఆయన వెళ్ళారు. కానీ అక్కడ ఊహించని విధంగా ఆయన ఏ ట్రాక్ మీద అయితే నిలబడి వాళ్ళంతా కూడా పరిశీలన చేస్తూ ఉన్నారో సరిగ్గా అదే ట్రాక్ మీదకి ట్రైన్ దూసుకుంటూ వచ్చింది. ఆ టైంలో ముందుగానే వీళ్ళంతా గమనించారు, దూరం నుంచి ట్రైన్ రాకని గమనించారు కాబట్టి వెంటనే వాళ్ళంతా కూడా ఆ ట్రాక్ మీద నుంచి పక్కకు వచ్చారు. ఈ విజువల్లో ఆ ట్రాక్ కి పక్కనే నిలబడిన వీళ్ళంతా మనకు కనిపిస్తున్నారు. సర్కిల్ చేసిన బాక్స్ లో చంద్రబాబు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. ట్రైన్ వెళ్లే వరకు కూడా వాళ్ళంతా చాలా జాగ్రత్తగా అక్కడ అడ్జస్ట్ అయ్యారు. అయితే సడన్ గా ట్రైన్ అక్కడికి రావడంతో ఒక్కసారిగా కొన్ని క్షణాల పాటు అందరూ టెన్షన్ పడ్డారు.